ఉంటాడో ఎంత అలంకారంతో ఉంటాడో అని మీరు ఆలోచించగానే కొంచెం ఇలా ఎత్తుగా ఉన్నటువంటి ఆ చెక్క మీద కెక్కిలా చూసేటప్పటికి నల్లటి ముఖం ఇంతంత ఊర్ధపుండ్రాలు ఇంతంత కపోలాలు గడ్డం గంధపు చుక్క దాని మీద వజ్రవైఢూర్యం ఖచ్చితమైనటువంటి కిరీటం దాని మించి వేలాడుతున్న తోమాల కుడి చేతిలో చక్రం ఎడంచేతిలో శంఖం అక్కడ వరకు కనపడేటప్పటికే ఒళ్ళు మరిచిపోయి గోవింద గోవింద అంటూ లోపలికెడుతుంటే మీరు ఎడుతున్నారో మిమ్మల్ని తోస్తున్నారో తెలియని స్థితిలో ఇలా దగ్గరికి వెడితే ఆ తోమాల ఇలా వేలాడి ఇలా పక్కలకి వేలాడుతుంటే స్వామివారి వట్లస్థలంలో ఉభయనాంచారులు వాళ్ళకి చుట్టబడినటువంటి పూలదండలు మహానుభావుడు మెడలో వేసినటువంటి పెద్ద పెద్ద సాలగ్రామాల మాలలు ఆ కడుపు కొద్దిగా ఇలా వంగినటువంటి నడుము దానికి పెట్టుకున్నటువంటి బ్రహ్మాండమైన వడ్డానం దానికి ఉన్నటువంటి దశావతారాలు అడ్డంగా పెట్టుకున్నటువంటి నందక ఖడ్డం బలిష్టమైనటువంటి తొడలు పాదములకు పెట్టుకున్నటువంటి మంజీరములు అసలు లోకంలో ఎక్కడా లేని రీతిలో మోకాళ్ళకి పాదాలకి మధ్యలో ఇలా ఏటవాలుగా కట్టె వంకి పెట్టుకున్నట్టుగా పెట్టుకోబడినటువంటి మంజీరములు అవున బంగారంతో చేయబడి గుత్తులతో ఆ చేయబడిన గజ్జెలతో ఉన్నటువంటి ఆ అందెలు ఆ అందెలతో ఉన్న స్వామి వెలిగిపోతున్న కుడి చెయ్యి ఇలా చూపిస్తుంటే ఆ మకర కొండలాలు ఆ చెవుల్ని ఇలా కప్పి ఉంటే ప్రకాశవంతంగా వెలిగిపోతుంటే ఆ లలాట భాగం కనపడుతుంటే ఆ చేతి వంక చూస్తే మణుల చేత పొదగబడిన ఆ చేతిని చూసి ఇందరికీ అభయం లిచ్చు చేయి కందువకు బ మంచి బంగారు చేయి అని చేతివంక చేతి వంక చూసి ఎవరు ఈ కలియుగంలో నా పాదాలని నమ్ముకుంటారో వాళ్ళకందరికీ కూడా ఆ సంసారం కటిదగ్నమగునటంచు అంటూ ఆ ఇలా నడుం మీద పెట్టుకొని పాదాలు పాదాల మీద పెట్టిన వెండి రేకులు దాని మీద అర్చన చేయబడినటువంటి తులసి పత్రి ఒక్కసారి చూసి గడప దాటి లోపలికెళ్ళి ఆ వెండి రేకు తీసేసి పరమేశ్వరుడి పాదాలు గట్టిగా పట్టేసుకొని ఆయన పాదాల మీద పడిపోతే వెంకటేశ్వరుడు ఆసనంలో కూర్చుని వరే ఇంత తాపత్రయమా ఇదిగో నా పాదాలని తల మీద పెట్టుకొని ఇలా పైకెత్తితే ఆయన పాదాలు తల మీద పెట్టుకుని పరవశించిపోయి కింద నుంచి పైకి నుంచి కిందకి ఆ తేజోమూర్తిని చూసి పరవశించిపోతే కంకణములు కణకణలాడుతుండగా ఆయన మీ చేతిలో ఒక ద్రాక్ష పండిస్తే ద్రాక్ష పండు కళ్ళకద్దుకుని నోట్లోకి వేసుకొని అలా మత్తి ఆయన అందాన్నంతట్టి మీరు ఆస్వాదించేసి